హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు జహీరాబాద్ టు మనకు ఝరాసంగం రోడ్ అండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లో మనకు 4 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు బీటీ రోడ్ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్స్, మనకు 33 నక్షబాట రోడ్కు ఆనుకొని మనకు 4 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ కనిపించేది మనకు 33 నక్షబాట రోడ్ అండి. మనకు ఎంత వర్షమైనా మనకు ల్యాండ్ వరకు కార్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ ల్యాండ్ వచ్చేసి చెరువుకు ఆనుకొని మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది మనకు ఫామ్ హౌస్ చేసుకోవడానికి చాలా సూటబుల్ ల్యాండ్ అండి. మనము ఏదైనా కోళ్ళ ఫామ్ కానీ అలాంటిది ఏదైనా పెట్టుకోవడానికి ఇది చాలా మంచి ప్రాపర్టీ అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే మనకు సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. మనకు ఎంత వర్షమైనా మనకు ల్యాండ్ వరకు వెహికల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్నారు నిమ్స్ ఏరియా అండి. ఇక్కడ మీరు ఫ్యాన్లు అయితే ఏది కనిపిస్తున్నాయో, తిరుగుతున్నాయి చూడండి. ఇది మనకు నిమ్స్ ఏరియా అండి. మనకు ఇక్కడ నుంచి ఓన్లీ 4 కిలోమీటర్స్లో మనకు నిమ్స్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title, మనకు చాలా మంచి ప్రాపర్టీ అండి. మనకు రోడ్ ఫేసింగ్ కూడా మనకు మంచిగా ఉంటుంది. మనము ఈ ల్యాండ్లోకించి మనము ప్యూర్ అగ్రికల్చర్ చేసుకోవాలనుకుంటే కూడా మనం కొన్ని రూపాయలు పెట్టుకుంటే మనము అగ్రికల్చర్ ల్యాండ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు మీరు, క్లియర్గా చూపించాను నేను. ఇక్కడ రాళ్ళు ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు చాలామంది మనకు చెరువుకు ల్యాండ్ ఆనుకొని మాకు వాటర్ ఫెసిలిటీ ఉంటే మనకు కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు. వాళ్ళకు ఇది చాలా మంచి అవకాశం అండి. అది తక్కువ ధరలోనే మనకు ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 90 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు అర్జెంటుగా ఈ ల్యాండ్ సేల్కు ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మాకు కాల్ చేయగలరు. ఇక్కడ మీరు చూస్తున్నారు చెరువు అండి. మనము దీంట్లోకించి మనకు ఎంత మట్టి కావాలన్నా మనము ఈ చెరువులోకించి మనము తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ చేసుకోవాలన్నా మనము కొన్ని డబ్బులు పెట్టుకుంటే మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అవుతుందండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మనకు Zaheerabad NH 65 Mumbai national highway నుంచి ఓన్లీ 15 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు, క్లియర్గా చూపించాను. ఇది మనకు చెరువుకు ఆనుకొనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అర్జెంట్ సేల్కు కూడా ఉంది. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, ఝరాసంగం మండల్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 34 lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు friends. Okay friends, thank you.